హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ప్రతి వ్యక్తికి స్వేచ్ఛగా జీవించాలి అనేది ఒక సహజమైన కోరిక. అయితే ఆ స్వేచ్ఛ పరాకాష్ఠకు చేరినప్పుడు కొందరు తమకు ఒక సొంత దేశం ఉండాలని కలలు కంటూ ఉంటారు. అంటే ఒక ప్రత్యేకమైన దేశం, వాళ్ళ పేరుతో, వాళ్ళు పెట్టే ప్రభుత్వంతో, వాళ్ళు పెట్టే నియమాలతో నడిచే ఒక దేశం కావాలి అని అనుకుంటారు. ఇలా మనకు నచ్చినట్టు ఒక దేశాన్ని సృష్టించడం నిజంగా సాధ్యమేనా? ఈరోజు వీడియోలో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. And don't miss the end friends, because లాస్ట్లో ఒక చాలా వైరల్ అయిన ఒక ఫన్నీ ఇన్సిడెంట్ గురించి కూడా నేను ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నా. మనం ఒక భూభాగాన్ని ఒక దేశంగా పరిగణించాలంటే దానికి కొన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అంటే అంతర్జాతీయ ప్రమాణాలు ఉన్నాయి. నైన్టీన్ థర్టీ త్రీలో montevideo కన్వెన్షన్ అనే ఒక పెద్ద మీటింగ్ జరిగింది. అందులో చాలా నేషన్స్ ఇంక్లూడింగ్ యునైటెడ్ నేషన్స్ అన్నీ కలిపి కొన్ని రూల్స్, సెట్ ఆఫ్ రూల్స్ని పెట్టాయి. అందులో నాలుగు మెయిన్ రూల్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి మనకు ఒక ఫిక్స్డ్ టెరిటరీ అంటే ఒక స్థిరమైన భూభాగం ఉండాలి. అంటే స్థిరమైన భూభాగం ఉండాలంటే చాలామందికి డౌట్ రావచ్చు, నాకు ఒక వంద ఎకరాలు, వెయ్యి ఎకరాలు లేదా ఒక చిన్న స్మాల్ ఐలాండ్ ఇంకేదైనా నా సొంతంగా ఉంది, దానిని నేను ఒక సొంత దేశం కింద ప్రకటించుకోవచ్చా అని ఒక డౌట్ రావచ్చు. అది కరెక్టే. కాకపోతే వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఒక ఒక ఫిక్స్డ్ టెరిటరీ ఉండాలి, బట్ ఆ భూభాగం ఏ దేశం పరిపాలన కింద ఉండకూడదు, అది ఒక స్వతంత్ర భూభాగం అయి ఉండాలి. అలా ఒక భూభాగం దొరకడం సాధ్యమేనా ఆలోచించండి. ఇకపోతే సెకండ్ పాయింట్, ఒక స్థిరమైన జనాభా కలిగి ఉండాలి. అంటే మీరు ఒక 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 భూభాగాన్ని ఒక దేశంగా ప్రకటించాలంటే మేము ఈ భూభాగంలోనే ఈ దేశంలోనే నివసిస్తాము అని కొంతమంది జనాభా డిక్లేర్ చేయాలి. అదేవిధంగా మీరు ప్రకటించబోయే దేశంలో ఒక ప్రభుత్వం ఆల్రెడీ ఏర్పరిచి ఉండాలి. అంటే ఒక లా అండ్ ఆర్డర్ ఉండాలి, ఒక కాన్స్టిట్యూషన్ ఉండాలి, ఒక రాజ్యాంగం రాజ్యాంగం ఉండాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి, మీకంటూ ఒక కరెన్సీ, ఒక పాస్పోర్ట్, ఇలా చాలా ఉండాలి. ఇవన్నీ అంటే ఒక ప్రభుత్వాన్ని రన్ చేసేంత క్యాపబిలిటీ మీకు ఉండాలి. ఇంకా లాస్ట్ది, ఇదే అన్నిటికన్నా మెయిన్ పాయింట్ ఏంటంటే వేరే కంట్రీస్తో, వేరే దేశాలతో సంబంధాలు పెట్టుకునేంత కెపాసిటీ ఉండాలి. అంటే మీరు ఒక దేశాన్ని ప్రకటించుకున్నా కూడా మిగతా అన్ని దేశాలు కలిపి మీ దేశాన్ని కరెక్ట్, ఇది ఒక ఇండిపెండెంట్ కంట్రీ అని యాక్సెప్ట్ చేయాలి. అప్పుడే మీ దేశాన్ని మీరు ఒక నిజమైన దేశం కింద మీరు డిక్లేర్ చేయొచ్చు. కాబట్టి మీరు ఒక కొత్త దేశాన్ని ఏర్పాటు చేయాలంటే ఫస్ట్ భూమి అవసరం. ఇక్కడ సమస్య ఏంటంటే ప్రపంచంలో ఉన్న చాలా అంటే మ్యాక్సిమం భూమి ఏదో ఒక దేశం కంట్రోల్లోనే ఉంది. ఇకపోతే మీకు సొంతంగా ఒక ఐలాండో ఇంకేదైనా ఉంది అని అనుకున్నా కూడా అది వేరే దేశం తాలూకా పరిపాలనలో ఉండకూడదు.
లేదు మీకు ఒక సొంత ఐలాండ్ కొనుక్కున్నారు అని అంటే ఆ ఐలాండ్కి మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఇంతకుముందు ఐలాండ్ ఏ ఏ కంట్రీ కంట్రోల్లో ఉందో వాళ్ళు డిక్లేర్ చేయాలి. అది అసలు అంత ఈజీ కాదు, ఆల్మోస్ట్ అసాధ్యం. ఇకపోతే వేరే ఆప్షన్ ఏం లేదా అని అంటే ఉంది. కొన్ని కొన్ని భూభాగాలు మనం అలా వెతుకుతూ, అంటే ఈ పనిలో కూడా చాలామంది ఉంటారు, కొన్ని కొన్ని భూభాగాలు ఉంటాయి. ఆ భూభాగాలు ఏంటంటే ఏ దేశం కూడా ఇది మా భూభాగం అని ఒక డిక్లరేషన్ ఇవ్వదు. అలాంటి భూభాగాల్ని మీరు తీసుకొని వాడుకోవచ్చు, సొంత దేశాన్ని పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. లేదు ఇంకా మా దగ్గర చాలా డబ్బు ఉంది అది ఇది అని అంటే మీరు ఒక సొంతంగా ఒక ఐలాండ్ని క్రియేట్ చేయొచ్చు. అదేంట్రా ఐలాండ్ని క్రియేట్ చేయగలమా అని అంటే ఎస్, క్రియేట్ చేయగలం. ఆల్రెడీ మన దుబాయ్ ఇలాంటి కంట్రీస్ వాళ్ళు కొన్ని ఐలాండ్స్ని క్రియేట్ చేసి అక్కడ పెద్ద బిజినెసే చేస్తున్నారు. ఇందులో కూడా రెండు రకాలు ఉన్నాయి. బాగా ఎక్కువ డబ్బులుంటే సముద్రం మధ్యలోకి వెళ్ళి ఆ సముద్రంలో ఇసుక రాళ్ళు అన్నీ వేసి పైన ఒక సొంతంగా ఐలాండ్ తయారు చేసుకుని దాన్ని వాడుకోవచ్చు. లేదు అంటే ఫ్లోటింగ్ ఐలాండ్, ఫ్లోటింగ్ ఐలాండ్ అంటే సముద్రంలో తేలియాడే ఐలాండ్ని కూడా మీరు తయారు చేసి ఒక సొంత కంట్రీని లేదా దేశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక సమస్య కూడా ఉంది. సముద్రంలో ఏర్పాటు చేయాలి అని అంటే జస్ట్ బీచ్లో ఒక ఒక పది మీటర్లు వెళ్ళి నేను ఇక్కడ పెట్టేసుకోవచ్చా అంటే మనకి ఇక్కడ గోవాలో కొన్ని క్యాసినోస్ ఉంటాయి. ఆ ఇండియా రూల్స్కి తప్పించుకోవడానికి గోవాలో సీ మీద అంటే సముద్రం లోపల క్యాసినోస్ని పెట్టారు. అదేవిధంగా నేను పెట్టుకోవచ్చా అంటే అలా కుదరదు. ఇంటర్నేషనల్ లా ప్రకారం ప్రతి దేశానికి ఏ దేశానికైతే సముద్ర తీరాలు ఉంటాయో ఆ సముద్ర తీరం నుంచి పన్నెండు నాటికల్ మైళ్ళు అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు కిలోమీటర్ల వరకు ఆ వాటర్ అంతా ఆ దేశానికే సొంతం. అంటే మీరు ఎక్కడైనా సముద్రంలో ఒక ఐలాండ్ తయారు చేసుకోవాలి అని అంటే ఆ దేశం నుంచి ఇర ఆ సముద్ర తీరం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు దాటి వెళ్ళి ఆ సముద్రంలో క్రియేట్ చేసుకోవాలి. ఇదంతా అంత ఈజీ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మీ కామెంట్స్ పెట్టండి. ఇకపోతే నెక్స్ట్, మీకు సొంతంగా ఒక భూమి ఏదో విధంగా ఏర్పాటు చేసుకున్నారు. నెక్స్ట్ ఏంటి? పాపులేషన్ అంటే ప్రజలు, ప్రజల మద్దతు అవసరం. ప్రజల మద్దతు అంటే మీరు ఏర్పరచుకున్న భూమిలో కొంతమంది ప్రజలు మేము ఇక్కడే ఉంటాము అని చెప్పి డిక్లేర్ చేయాలి. కొంతమంది అంటే ఎంతమంది? ఇక్కడ ఎక్కడ ఎటువంటి రూలు లేదు. అది పది మంది అయినా అయి ఉండొచ్చు, వంద మంది అయినా అయి ఉండొచ్చు, లక్ష మంది అయినా అయి ఉండొచ్చు, ఎంతమంది అయినా అయి ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి, వాటి వాళ్ళ పాపులేషన్ చూస్తే లిటరల్గా ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఇలా ఉన్నాయి. అలాంటి దేశాలు కూడా ఉన్నాయి. సో దాంతో ఈ సెకండ్ పాయింట్తో మీకు పెద్దగా సమస్య రాదు. ఇకపోతే థర్డ్ పాయింట్, ఒక గవర్నమెంట్ అనేది మీరు నడిపించే కెపాసిటీ ఉండాలి. గవర్నమెంట్ అంటే ఆ గవర్నమెంట్కి ఒక రాజ్యాంగం ఉండాలి, ఒక న్యాయ వ్యవస్థ ఉండాలి, అండ్ ఎలా పరిపాలిస్తారు అనేది ఒక కాన్స్టిట్యూషన్ అనేది మీకు ఉండాలి. So point number one, two, three ఈ మూడు అయిపోయాయి. ఇకపోతే లాస్ట్ వన్, ఇవన్నీ చేశాక అప్పుడు మీరు ఒక దేశాన్ని ఇది నా దేశం అని ప్రపంచానికి అనౌన్స్ చేయొచ్చు, ప్రకటించుకోవచ్చు. కాకపోతే ఈ ఒక్క అనౌన్స్మెంట్ అనేది సరిపోదు.
ఎందుకు అంటే వేరే కంట్రీస్, వేరే దేశాలు, ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్, యునైటెడ్ నేషన్స్ సభ్యత్వం ఉన్న దేశాలు మీ కంట్రీని యాక్సెప్ట్ చేయాలి, గుర్తించాలి. ఇది అన్నిటికన్నా చాలా కష్టమైన పని. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కంట్రీస్ మీ దేశాన్ని గుర్తించకపోతే మీ దేశం ఎప్పటికీ కూడా ఒక మైక్రోనేషన్గానే మిగిలిపోతుంది, కానీ ఒక ఒరిజినల్ దేశం కింద ఉండదు. ప్రపంచంలో ఇదివరకే ఇలాంటి ప్రయత్నాలు చాలా జరిగాయి. ఉదాహరణకు లైబర్ల్యాండ్, లైబర్ల్యాండ్ అని ఒక దేశం ఉంది. అదేవిధంగా సీల్యాండ్, సీల్యాండ్ అని ఇంకొక దేశం ఉంది. ఇవన్నీ కూడా వాటికి అవి దేశాల కింద ప్రకటించుకున్నాయి, కానీ ఇవి చట్టపరంగా దేశాలుగా యాక్సెప్ట్ చేయబడలేదు, ఎటువంటి గుర్తింపు ఇవ్వలేదు. ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఆ దేశాలకు ఎటువంటి గుర్తింపు ఇవ్వలేదు. అదేవిధంగా రీసెంట్గా ఇదే రూల్స్ని వాడుకొని ఇంకొన్ని దేశాలు కూడా ఏర్పాటయ్యాయి, కానీ వాటికి ఇంటర్నేషనల్ గుర్తింపు వచ్చింది. ఎగ్జాంపుల్కి సౌత్ సూడాన్, సౌత్ సూడాన్ అనే ఒక కంట్రీ, ఈస్ట్ తిమోర్, కొసోవో ఇలాంటి కొన్ని కంట్రీస్ ఉన్నాయి. ఇవేంటంటే ఇవి ఆల్రెడీ వేరే దేశంలో ఉండి కూడా, కొంత భూభాగం వేరే దేశంలో ఉండి కూడా సివిల్ వార్స్, చాలా సివిల్ వార్స్, చాలా తీవ్రమైన పోరాటాలు ఇవన్నీ జరిగాక వాళ్ళు వాళ్ళ దేశాల నుంచి విడిపోయి సపరేట్ అయిపోయి సొంత దేశాలుగా ప్రకటించుకుని ఇంటర్నేషనల్ కమ్యూనిటీ నుంచి గుర్తింపు పొందాయన్నమాట. ఇప్పుడు ఈ లైబర్ల్యాండ్, సీల్యాండ్ అనే దేశాలు ఎలా వాటిని దేశాలుగా అనౌన్స్ చేసుకున్నాయి, ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఎందుకు వాటిని గుర్తించలేదో చూద్దాం. సీల్యాండ్, సీల్యాండ్ ఎక్కడుందంటే ఈ సీల్యాండ్ అనేది సముద్రంలో ఒక చిన్న దేశం. ఇది ఇంగ్లాండ్కి, ఇంగ్లాండ్ సముద్ర తీరానికి దగ్గర దగ్గర ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. పంతొమ్మిది వందల నలభై మూడులో అంటే రెండవ ప్రపంచ యుద్ధం జరిగే సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని నిర్మించింది. ఒక ఫోర్ట్, ఇది ఒక చిన్న ఫోర్ట్, యుద్ధం చేయడానికి ఉపయోగించే ఫోర్ట్ ఈ ఇది నిర్మించింది. యుద్ధం అయిపోయిన తర్వాత ఆ బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని వదిలేసింది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో అంటే యుద్ధం జరిగిన దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల తరువాత ఒక బ్రిటిష్ ఆర్మీ మేజర్, ఆయన పేరు రాయ్ బేట్స్, ఆయన ఈ ఫోర్ట్ని ఆక్యుపై చేసుకొని ఆక్రమించుకొని దాన్ని ఒక స్వతంత్ర దేశంగా ప్రకటించేశాడు. దాని పేరు ఏంటంటే ప్రిన్ ప్రిన్సిపాలిటీ ఆఫ్ సీల్యాండ్. దీని గురించి బ్రిటిష్ కోర్టులో కూడా ఒకసారి డిస్కషన్ జరిగింది. అప్పుడు బ్రిటిష్ కోర్టు ఏమని చెప్పిందంటే, ఇది మా మా కంట్రీకి సంబంధించిన వాటర్స్కి బయట ఉన్నది కాబట్టి మాకు సంబంధం లేదు అన్న అన్న విధంగా తీర్పిచ్చింది. దీ ఈ తీర్పుని ఆ రాయ్ బేట్స్ అనే ఆయన ఓకే మాకు బ్రిటిష్ ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది అని తీసుకొని ఆయన స్వతంత్ర దేశంగా అనౌన్స్ చేసుకున్నాడు. ఈ దేశానికి ఒక సొంత జెండా ఉంది, జాతీయ గీతం ఉంది, పాస్పోర్ట్ ఉంది, స్టాంప్స్ ఉన్నాయి, కరెన్సీ కూడా ఉంది. ఈ ఈ ఈ రాయ్ బేట్స్ అనే ఆయన రాజవంశానికి చెందినవాడు. ఆయన తన తన తాలూకా ప్రిన్స్ను కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసేసాడు. ఆయన కొడుకు, ఆయన కొడుకు పేరు ప్రిన్స్ మైకెల్. నా నా తర్వాత ఈయనే ఈ ఐలాండ్కు ఓనర్ అని అనౌన్స్ కూడా చేసేసాడు. అయితే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇక్కడ ఒక వింత సంఘటన కూడా చోటు చేసుకుంది. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఈ సీలాండ్ అనే అతి స్మాల్ కంట్రీ మీద ఒక స్మాల్ అటాక్ కూడా జరిగింది.
నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఈ రాయ్ బేట్స్ అనే ఆయన ఆక్రమించుకున్నాక దాదాపు ఒక పదకొండు సంవత్సరాల తర్వాత అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జర్మనీ అండ్ నెదర్లాండ్స్కి చెందిన కొంతమంది మిలిటరీ వాళ్ళు వచ్చేసి, మిలిటరీ పర్సన్స్ వచ్చేసి ఈ ఈ ఫోర్ట్ని ఆక్రమించడానికి ట్రై చేశారు. కానీ లక్కీగా ఈ రాయ్ బేట్స్ కొడుకు అంటే ఈ ప్రిన్స్ మైకేల్ అని ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళని పట్టుకొని యుద్ధ ఖైదీలుగా బంధించేశాడు. సో అప్పటి నుంచి ఆ ఆ సీల్యాండ్ అనే కంట్రీ జోలికి ఎవరు వెళ్ళట్లే. బట్ ఈ కంట్రీ కూడా ఎటువంటి గుర్తింపు అయితే పొందలేదు. ఇకపోతే లైబర్ల్యాండ్. ఈ లైబర్ల్యాండ్ అనేది క్రొయేషియాకి సెర్బియాకి మధ్య డాన్యూబ్ అనే ఒక రివర్ ఉంది. ఈ రివర్కి పక్కన ఏడు చదరపు కిలోమీటర్ల భూభాగం. అయితే ఈ భూభాగాన్ని నో మ్యాన్స్ ల్యాండ్ అంటారు. ఎందుకు అంటే ఈ భూభాగాన్ని క్రొయేషియా కానీ సెర్బియా కానీ ఇది మా భూభాగం అని ఎప్పుడూ ప్రకటించుకోలేదు. అందుకే దీన్ని నో మ్యాన్స్ ల్యాండ్ అంటారు. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని రెండు వేల పదిహేనులో చెక్ రిపబ్లిక్ అనే దేశానికి చెందిన వీట్ జెడ్లిచ్కా అనే ఒక పర్సన్ వచ్చి ఈ భూమిని ఆక్యుపై చేసుకొని ఒక సొంత దేశం కింద ప్రకటించుకున్నాడు. ఈ దేశం పేరు లైబర్ల్యాండ్ రిపబ్లిక్ అని అనౌన్స్ చేసుకున్నాడు. అయితే ఆయన ఏమంటాడంటే ఈ భూమి ఖాళీగా ఉంది, ఏ దేశానికి సంబంధించింది కాదు కాబట్టి దీన్ని నేను ప్రకటించుకున్నాను అని చెప్పేశాడు. ఇంకొకటి ఏంటంటే ఈ భూ ఈ ఈ కంట్రీకి ఒక రాజ్యాంగం ఉంది, ఒక ప్రభుత్వం పెట్టాడు, ఒక జెండా పెట్టాడు. అదేవిధంగా స్లోగన్ అంటే నినాదం, ప్రతి దేశానికి ఒక నినాదం ఉంటుంది. అదేవిధంగా ఈ లైబర్ల్యాండ్కి ఒక నినాదం కూడా పెట్టాడు, to live and let live. ఇంకొక విషయం ఏంటంటే ఈ దేశం పాస్పోర్ట్లను ఇష్యూ చేస్తుంది, సిటిజన్షిప్లను కూడా అప్లికేషన్స్ని యాక్సెప్ట్ చేస్తుంది. అంటే వేరే దేశాల నుంచి సిటిజన్షిప్స్ కూడా అప్లికేషన్స్ని తీసుకుంటుంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ దేశం తాలూకు సిటిజన్షిప్స్ కావాలి అని చెప్పేసి దాదాపు లక్ష మంది ఇంతవరకు అప్లై చేశారు. అదేవిధంగా ఈ దేశం డిప్లొమాటిక్ ఆఫీసులు కూడా కొన్ని కంట్రీస్లో పెట్టింది, కానీ ఇవేవి అధికారికంగా లేవు. అదేవిధంగా ఈ దేశం కూడా అధికారికంగా ఎక్కడా కూడా యాక్సెప్ట్ చేయబడలేదు, ఇంటర్నేషనల్ కమ్యూనిటీ దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. అదేవిధంగా ఈ క్రొయేషియా అండ్ సెర్బియా ఇదేమైతే ఈ రెండు దేశాలు ఏదైతే అంటున్నా ఏమంటున్నాయంటే సెర్బియా ఈ దేశం మనది కాదు కాబట్టి ఏ అయినా నాకు సంబంధం లేదన్నట్టు వదిలేసింది. క్రొయేషియా ఏంటంటే దీన్ని ఇది కూడా ఈ దేశం మాది కాదు అనేసింది, కానీ ఆ లైబర్ ల్యాండ్ మీదకి ఎవరైనా వాళ్ళ దేశస్తులు వెళ్ళారంటే మాత్రం వాళ్ళని అరెస్ట్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడు మన దేశానికి చెందిన తమిళనాడుకి చెందిన ఒక స్వామీజీ నిత్యానంద స్వామీజీ, ఈయన చాలా ఫేమస్. అప్పట్లో ఇది చాలా పెద్ద న్యూస్ మన దేశంలో. ఆయన కూడా ఒక దేశాన్ని, ఒక సొంత దేశాన్ని ఏర్పాటు చేశాడు. దాని పేరే కైలాస. ఈ నిత్యానంద స్వామి ఒక హిందూ ఆధ్యాత్మిక గురువు. అయితే ఈయనకి మన దేశంలో చాలా ఆశ్రమాలు ఉండేటివి. కానీ రెండు వేల పది తర్వాత ఈయన మీద చాలా నేరారోపణలు వచ్చాయి. లైంగిక దాడులు, మోసం, కిడ్నాప్ ఇలా చాలా కేసులు ఈయన మీద ఫైల్ అయ్యాయి. పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేయడానికి కూడా ట్రై చేశారు. అయితే పోలీసుల దగ్గర నుంచి తప్పించుకోవడానికి ఈయన ఫస్ట్ మన భారతదేశం నుంచి పారిపోయాడు. ఇలా పారిపోయాక చాలా రోజుల తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదిలో నిత్యానంద సడన్గా మళ్ళీ ప్రత్యక్షం అయ్యి ఒక పెద్ద బిగ్ అనౌన్స్మెంట్ అనేది చేశాడు. అదేంటంటే, నేను ఒక కొత్త దేశాన్ని స్థాపించాను, దాని పేరు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస అని అనౌన్స్ చేశాడు. ఈ దేశం హిందూ ధర్మాన్ని రక్షించడానికి హిందూ ఓన్లీ హిందువుల కోసమే నేను ఏర్పాటు చేశానని కూడా చెప్పాడు. అయితే ఈ కైలాస దేశం అనేది ఎక్కడ ఉంది అంటే అది ఇప్పటి వరకు ఒక పెద్ద టాప్ సీక్రెట్, ఎందుకంటే ఎవరికి తెలియదు. కొన్ని నివేదికల ప్రకారం ఇది ఈక్వెడార్ దేశంకి దగ్గరలో ఒక చిన్న ఐలాండ్ నిత్యానంద స్వామి కొన్నాడు, దాన్నే ఆయన ఈ కైలాస అనే దేశం కింద ప్రకటించుకున్నాడు అని కొన్ని రూమర్స్ ఉన్నాయి. అయితే ఈక్వెడార్ కంట్రీ గవర్నమెంట్ ఏమన్నదంటే ఇది కంప్లీట్గా అబద్ధం అని చెప్పి డిక్లేర్ చేసింది. అదేవిధంగా ఇంకొంతమంది ఏమంటారంటే ఫిజీ అండ్ హైతీ అని ఇంకొన్ని లాటిన్ అమెరికా కంట్రీస్ ఉన్నాయి, ఆ మధ్యలో ఎక్కడో ఉండొచ్చు అని అంటున్నారు. ఇది కూడా రూమరే. సో నిజానికి ఎగ్జాక్ట్గా కైలాస అనే కంట్రీ ఎక్కడుందో తెలియదు, అసలు ఉందా లేదా, ఇది ఒక వర్చువల్ కంట్రీయా, నిజంగానే ఉందా అనేది ఎవరికి తెలియదు. అయితే ఈ దేశానికి కూడా నిత్యానంద స్వామి ఒక జెండా అంటే ఒక నేషనల్ ఫ్లాగ్ పెట్టాడు. ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉంది, ఒక కరెన్సీ ఉంది, ఈ దేశానికి పాస్పోర్ట్లు కూడా ఇష్యూ చేశారు. అండ్ ఈ దేశంలో హెల్త్ మినిస్ట్రీ ఉంది, ఎడ్యుకేషనల్ మినిస్ట్రీ ఉంది. అదేవిధంగా ఇంకా అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఈ దేశం నుంచి కొంతమంది ప్రతినిధులు వచ్చి యునైటెడ్ నేషన్స్ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేశారు, ఐక్యరాజ్య సమితి నిర్వహించే మీటింగ్స్లో పార్టిసిపేట్ చేశారు. ఇది ఎలా సాధ్యమో నాకు ఇప్పటికీ తెలియదు. ఎందుకంటే ఈ దేశం కూడా గుర్తింపు పొందని ఒక దేశం, అంటే ఇంటర్నేషనల్ కమ్యూనిటీ యాక్సెప్ట్ చేయని ఒక దేశం. కానీ ఎలా వీళ్ళు వచ్చి యునైటెడ్ నేషన్స్ మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు అనేది అయితే తెలియదు. సో ఈ దేశం కూడా ఒక మైక్రోనేషనే. సో ఒక దేశాన్ని మనం ఏర్పాటు చేయాలి అంటే అది నియర్లీ ఇంపాసిబుల్ టాస్క్. ఇది టెక్నికల్గా సాధ్యమైనా కూడా ఆచరణలో మాత్రం చాలా కష్టమైన పని. అయినా కూడా ఒక మీరు ఒక ఖచ్చితంగా ఒక దేశాన్ని ఏర్పాటు చేయాలంటే ఒక రాజకీయ పరిజ్ఞానం ఉండాలి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉండాలి, ప్రజాస్వామ్య వ్యవస్థపై నమ్మకం ఉండాలి. ఇవన్నీ పైన చెప్పిన పాయింట్లన్నీ ఇచ్చేసుకొని మీరు ఒక దేశాన్ని ఏర్పాటు చేయొచ్చు. లేదు అని అంటే ఇంటర్నేషనల్ కంట్రీస్తో సంబంధం లేకుండా కూడా మీరు ఒక వినోదాత్మకంగా ఒక మైక్రోనేషన్గా మీరు ప్రకటించుకోవచ్చు ఒక దేశాన్ని. కాకపోతే వేరే ఏ కంట్రీస్ నుంచి ఎటువంటి సపోర్ట్ కానీ ఎటువంటి హెల్ప్ కానీ రాదు. సో సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అని అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా సలహాలు ఇవ్వాలి అని అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని ఇవ్వండి. Thank you friends.